Hi all, welcome to my channel mythri thoughts. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? సో ఇది వచ్చేసి Sunday Vlog అనమాట. సండే రోజు షూట్ చేసింది. ఇంకా ఆ రోజు కొద్ది కొద్దిగానే షూట్ చేశాను. ఈ మధ్యన ఎవ్రీ సండే పెద్దగా ఏం షూట్ చేయట్లేదు. సో అందుకనే లేట్గా పోస్ట్ చేస్తున్నాను. సో వీడియోకి వాయిస్ ఓవర్ ఇవ్వాలా వద్దా అనుకుంటూ సో మొత్తానికి ఎట్టకేలకైతే వాయిస్ ఓవర్ ఇచ్చేసాను అనమాట. సో మొదటిసారి మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ లైక్, ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ మొబైల్కి వస్తాయి అన్నమాట. ఇంకా ఏం చక్కగా నేనైతే మార్నింగే లేచేసి ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయాను. తొందరగా ఇల్లు క్లీన్ చేసేసుకొని ఇక తర్వాత కిచెన్లోకి అయితే వచ్చేసాను అనమాట. సో నేను మంచిగా ఏదో షూట్ చేస్తూ వీడియో ఆన్ చేసి పొయ్యి మీద పాలు పెద్దగా పెట్టిన సంగతి చూసుకోలేదు, పాలన్నీ పొంగిపోయాయి అన్నమాట. సో అది కూడా నేను అలానే రా వీడియోనే పెట్టేస్తున్నాను. మళ్ళీ నేను దూర్చింది పెట్టింది ఎలా ఎందుకులే అని చెప్పేసి, ఎందుకంటే జనరల్గా ప్రతి ఒక్కరింట్లో పాలు పొంగుతూనే ఉంటాయి కదా, పెద్ద వింతేముంది అని చెప్పేసి ఇంకా అదే వీడియో కంటిన్యూ చేస్తున్నాను. సో ఇవాళ అయితే ఒక చిన్న మళ్ళీ ఓల్డ్ మెమోరీస్ గుర్తు చేసుకుందాం. సో ఓల్డ్ మెమోరీస్ అని నేను ప్రతిసారి ఎందుకు ఇదే చెప్తున్నానంటే 80-90 బ్యాచ్ వాళ్ళకి అప్పుడు జరిగే చాలా విషయాలు, చాలా ఓల్డ్ మెమోరీస్ అన్నీ కూడా స్వీట్ మెమోరీస్ అండి. అందులో భాగంగా ఒక స్వీట్ మెమోరీ ఏంటంటే, సో ఎంతమందికి చందమామ కథలు పుస్తకాల ఐడియా ఉందో కామెంట్ చేయండి. సో ఇప్పటి పిల్లలకి చందమామ కథలు అంటే ఏంటో తెలియకపోవచ్చు, కానీ 1980-90 జనరేషన్ పిల్లలకైతే బాగా తెలుస్తుంది. సో అప్పుడు ఖాళీ టైంలో బాగా చదువుకునే వాళ్ళము, భలే ఉండేవండి స్టోరీస్. అందులోనే పేదరాశి పెద్దమ్మ కథలు అని చెప్పేసి, తర్వాత బేతాళ విక్రమార్కుడు కథలు అని చెప్పేసి అలా కొన్ని స్టోరీస్ ఉంటుండే అన్నమాట. సూపర్గా ఉండేవి స్టోరీస్. అండ్ సో అలాంటివన్నీ కూడా పిల్లలకి అప్పుడప్పుడు మనం కూడా స్టోరీస్ చెప్తూ ఉండాలండి, వాళ్ళు చాలా థ్రిల్లింగ్గా ఫీల్ అవుతారు. అండ్ ఇప్పుడు జనరేషన్ పిల్లలకి ఇంకా అలాంటి కథలు ఉన్న పుస్తకాలు లాంటివి షేర్ చేయాలి అనుకుంటే ఈటీవీలో ఎవ్రీ సాటర్డే ఈవినింగ్ 5 o'clockకి పంచతంత్రం ప్రోగ్రామ్ వస్తుంది. సో ఇది ఒకప్పుడు అయితే సండే 9 o'clockకి మార్నింగ్ 9 o'clockకి వేసేది, కానీ ఇప్పుడు ఎవ్రీ సాటర్డే వేస్తున్నారు. ఆ స్టోరీస్ చాలా బాగుంటాయి అన్నమాట. కొండపల్లి బొమ్మల్లాగా అవి చేసేసి పంచతంత్ర నీతి కథలు అని చెప్పేసి మనకు స్టోరీస్ చూపిస్తూ ఉంటారు. సూపర్గా ఉంటాయండి stories. And by the way, apart from that, ఇప్పుడైతే నేను చందమామ కథల గురించి చెప్తాను. ఎంతమంది ఆ పుస్తకాలు చదివారో, స్టోరీస్ గుర్తున్నాయి కామెంట్ చేయండి. అందులోనూ బేతాళ విక్రమార్కుని స్టోరీస్ ఉంటాయి చూడండి. సో బేతాళు తప్పించుకుపోవడం, అది విక్రమార్కుడు పట్టుకొని ఆయన మెడ మీద వేసుకొని రావడం, ఆ తర్వాత సరే నేను నీ దగ్గర ఉండాలి అంటే నేను చెప్పే కథకి నువ్వు సారాంశం చెప్పాలి అని చెప్పి బేతాళుడు అనడం, విక్రమార్కుడు దానికి సొల్యూషన్ వెతికి ఆయనకి ఆన్సర్ చేయడం, భలే ఉండేవండి ఆ స్టోరీస్. సో నేను చిన్నప్పుడు ఎండాకాలం మొత్తం కూడా చందమామ కథలతోనే స్పెండ్ చేసేదాన్ని. ఆ పుస్తకాలు మా నాన్న తీసుకొచ్చేది, బాగా చదివేది, నాకు అది బాగా గుర్తు. అండ్ తర్వాత ఇప్పటి పిల్లలకైతే ఏమైనా యూట్యూబ్లో షార్ట్స్ అని, తర్వాత జనరల్గా టీవీలో యూట్యూబ్ పెట్టుకొని, సెల్ ఫోన్లో యూట్యూబ్ పెట్టుకొని ఆ షార్ట్స్ అని అవన్నీ ఇవన్నీ చూస్తున్నారు. కానీ వాటి వల్ల చాలా డిసడ్వాంటేజెస్ ఉన్నాయి. కానీ ఇలాంటి స్టోరీస్ అప్పట్లో భలే ఉండేవి. సో మన అమ్మమ్మలు నానమ్మలు కూడా మనకు అన్నం తినేటప్పుడు స్టోరీస్ చెప్పేవాళ్ళు కదా. సో ఇప్పుడు అన్నం తినిపించాలంటే వాళ్ళ చేతిలో మొబైల్ పెట్టి తినిపించాల్సి వస్తుంది. అప్పుడు తినిపించాలంటే అలాంటి కథలే చెప్పే తినిపించేవాళ్ళు. ఎంతో బాగుండేవి ఓల్డెన్ డేస్, గోల్డెన్ డేస్ అండి. కాదంటారా? కామెంట్ చేయండి. మీకు ఇలాంటి గుర్తున్నాయా? ఫైనల్ ఇల్లు అయితే క్లీన్ అయిపోయింది. అండ్ తర్వాత మొన్న నుంచి మా పాప ఒకటే మఫ్నిస్ కావాలి, కప్ కేక్స్ కావాలి అని చెప్పేసి ఒకటే మారం చేస్తుంది. సరే ఒకసారి ఇంట్లో ప్రిపేర్ చేద్దాము అని చెప్పి జెప్టోలో బేకింగ్ పేపర్ ఉంటుంది కదండి, సో ఆ పేపర్ బుక్ చేద్దామని చెప్పి బుక్ చేశాను. దాంతో పాటుగా ఈ సండే కాబట్టి బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేశాను. బ్రెడ్ చీజ్ తినేద్దాము పాపకు పెట్టేసి మనం నార్మల్గా స్లైసులు తిందామని చెప్పేసి జెప్టోలో తొందరగా వస్తుంది కదా అని చెప్పి బుక్ పెడదామని జస్ట్ ఒక చీజ్కి అలాగే బేకింగ్ పేపర్కి పెట్టాను. ఇంకా దాంతో పాటుగా ఇంకా మా పాప ఉండి నాకు మఫ్నిస్ కావాలి, మఫ్నిస్ కావాలి, కప్ కేక్స్ కావాలని చెప్పి మారం చేస్తుంది కదా అని చెప్పేసి ఇంకా అవి పెట్టాను. జస్ట్ ఇక్కడ మీకు కనిపిస్తున్న ఈ థింగ్స్కి నాకు 700 చేంజ్ అయ్యిందండి. సో చిన్న చిన్న బేకింగ్ ఐటమ్స్ తీసుకున్నాను ఇంట్లో ట్రై చేద్దాము అని చెప్పి. దాంతోపాటుగా కర్డ్ ప్యాకెట్, అలాగే గులాబ్ జామున్ ఐస్ క్రీమ్, చీజు, ఒక పన్నీర్ ప్యాకెట్, ఆ తర్వాత బ్రెడ్ ప్యాకెట్. ఈ థింగ్స్కి 3 మఫిన్స్ తీసుకున్నాం, 3 డిఫరెంట్ ఫ్లేవర్స్. వీటికి 700 చేంజ్ రూపీస్ అయిందండి. అసలు అమౌంట్ ఎలా ఖర్చు అయిపోతుందో కూడా అర్థం కావట్లేదు. అందులోని ఆన్లైన్ మార్ట్స్ వచ్చాక సో ఇష్టం ఉన్నట్టుగా ఖర్చులు అయిపోతున్నాయి అనిపిస్తుంది. సో ఏం ఆఫర్స్ ఉన్నాయో లేవో తెలియట్లేదు, కానీ ఖర్చులు అయితే బాబోయ్ చెప్పనే అక్కర్లేదు. ఏదైనా బుక్ చేద్దామంటే ఒక్కరితోనే అయిపోదు, దానికి ఇంకేదో పెట్టి ఇంకేదో బట్టి ఎక్స్టెన్షన్ చేస్తూ ఇంకేవేవో బుక్ చేస్తూ ఉంటాం. ఆ థింగ్స్తో అవసరం ఉన్నా లేకపోయినా బుక్ చేసుకుంటూ ఉండడం వల్ల అమౌంట్ ఇష్టం ఉన్నట్టుగా ఖర్చు అయిపోతుంది. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, జస్ట్ ఈ థింగ్స్కి 700 చేంజ్ అయిందంటే మార్నింగ్ మార్నింగ్ ఇంత బొక్క పెట్టుకున్నామా అనిపించింది. ఏదైనా ఈ రోజుల్లో ఖర్చులు చాలా ఎక్కువైపోతుంది. అదే సామెత ఉంటుంది చూసారా, చదువు జారుడు బలపలు బారుడు అన్నట్టు. సంపాదించేది ఒకరైతే ఖర్చు పెట్టదు ఇంత ఇంట్లో ఇంతమంది అన్నట్టుగా అట్లా అవుతూ ఉంటుంది. కానీ సమ్టైమ్స్ తప్పదండి, ఇష్టమైనవి ఇష్టమున్న టైంలోనే తినాలి. ఇంక తర్వాత మనం తిందాం అనుకున్నా తినలేమేమో, కాబట్టి తినాలనుకున్నప్పుడు తినాలి, కానీ ఎంత ఖర్చు చేయాలో అంతే ఖర్చు చేయాలనిపించింది. ఈ థింగ్స్కి 700 చేంజ్ అయ్యింది. బై the way ఏదో ఒక షాప్ హాల్ అయితే మీకు నేను షేర్ చేశాను కదా ఎవ్రీ వ్లాగ్లో. సో ఇదే ఈరోజు షేర్ చేస్తున్న చిన్న షాప్ హాల్ అనమాట, జెప్టో హాల్. సో ఆ తర్వాత ఇంకా ఆకుకూరలు అన్నీ కట్ చేసి పెట్టేసుకున్నాను వీక్కి సరిపడవన్నీ, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా, గంగవాలి కూర తీసుకొచ్చి ఉండే ఈసారి. అలాగే కొంచెము మన ఉల్లాకు అంటారు కదా, సో అది తీసుకొచ్చాను. సో సాటర్డేని ఇవన్నీ నైటే నేను ఎట్టి పరిస్థితుల్లో నైటే కట్ చేసి పెట్టుకుంటాను. అలా కట్ చేసి పెట్టుకుంటే ఒక పని అయిపోతుందండి, లేకపోతే ఒళ్ళు బద్ధకం అయిపోతుంది, ఈ పని అలాగే పెండింగ్ అయిపోతుంది. ఇలా కట్ చేసి పెట్టుకున్నామంటే అప్పటికప్పుడు వంట చేసేటప్పుడు టక్కున మంచిగా శుభ్రంగా కడిగేసి కర్రీలా కూరలలో వేసేయవచ్చు. అలా కట్ చేయకుండా పెట్టుకోవాలనుకు అలానే ఉంచితే ఎక్కువ పని అవుతున్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది నాకు. సో అందుకని ఇలా ఆకుకూరలు అన్నీ కట్ చేసి పెట్టుకుంటాను. నేను ఏ ఆకుకూరలో అయినా సరే ఖచ్చితంగా హ్యూజ్ క్వాంటిటీలో ఏ ఆకుకూరలైనా, ఏ కూరలో, ఏ పప్పులో అయినా కొత్తిమీర కరివేపాకు ఎక్కువ వేస్తూ ఉంటాను. నాకు అందుకనే వీక్లీకి నాకు 20 రూపీస్ దాకా కొత్తిమీర తీసుకుంటూ ఉంటాను. మార్కెట్లో తెచ్చింది ఒక ఎత్తు అయితే తర్వాత మళ్ళీ ఇంటి ముందుకు మళ్ళీ తీసుకుంటాను, మళ్ళీ ఎక్కువ కొత్తిమీర కరివేపాకు ఎక్కువ వాడుతూ ఉంటాను. ఇంకా మఫ్నిస్ తీసుకున్నాం కదా, ఇంకా టేస్ట్ చేయాల్సిన టైం వచ్చిందనమాట. స్ట్రాబెర్రీ, వెనీలా, చాక్లెట్ 3 ఫ్లేవర్స్ తీసుకున్నాము. ఈ వ్లాగ్కి నేను వాయిస్ ఓవర్ ఇచ్చే టైంకి నేను ఇంట్లో మఫ్నిస్ కూడా ట్రై చేశాను, కప్ కేక్స్ ట్రై చేశాను. రాగి ఫ్లోర్తో హెల్తీగా ఎంత బాగా వచ్చాయంటే సూపర్గా వచ్చాయి. దాని ముందు ఇది ఎంత అనిపించింది. అండ్ హెల్తీగా షుగర్ లేకుండా చేశాను. తొందరలో ఆ రెసిపీ అయితే షేర్ చేస్తాను. అండ్ సండే బ్రేక్ఫాస్ట్కి అయితే ఇంకా ఇలా సింపుల్గా బ్రెడ్ టోస్ట్ చేసుకుంటున్నాం. యాక్చువల్ సాటర్డే రోజు నేను హ్యూజ్ క్వాంటిటీలో చపాతీలు చేసి పెడతాను. ఇంకా సాటర్డే కూడా అసలు ఓపిక లేకుండే, అందుకే చెయ్యలేదు. సో కాబట్టి ఇంకా సండే రోజు ఇంకా బ్రెడ్, ఇంకా మా పాపకైతే మధ్యలో ఒక చీజ్ స్లైస్ పెట్టి ఇచ్చేస్తామన్నమాట. కొంచెము కాల్షియం ప్రోటీన్ ఉంటుంది కదా, ఇంకా మనం చీజ్ తీసుకుంటే కొంచెం ఎక్కువ కొలెస్ట్రాల్ వచ్చేస్తే, అయినా కూడా ఎక్కడో టెంప్ట్ అవుతాం, కొంచెం మనం తింటాం, చీజ్ తీసుకుంటాం, సరే ఎప్పుడో ఒకసారి ఏం కాదులే అనిపిస్తూ ఉంటుంది. సో ఇంకా బ్రెడ్తోనైతే బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసాము. సో తర్వాత ఇంకా బ్రేక్ఫాస్ట్ పని అయిపోయింది కదా, ఇంకా లంచ్కి వద్దాము, కూరగాయలు కటింగ్ చేసుకుందాము అని చెప్పేసి అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. అప్పుడే ఇంటి ముందుకైతే జీలకర్ర అమ్మేవాళ్ళు, ఇట్లా కొంచెము స్పైసెస్ అమ్మేవాళ్ళు ఇంటి ముందుకు వస్తారండి. వాళ్ళ దగ్గర కొన్ని కొన్ని బాగానే ఉంటాయి, మరీ అంత చీప్గా ఏముండవు. అందులో భాగంగా నేనైతే జీలకర్ర తీసుకున్నాను మొన్న సండే రోజు 100 రూపీస్కి పావు. బయట షాప్లలో చాలా కాస్ట్లీ ఉంది. నేను కర్రీలలో ఎక్కువగా జీరా పౌడర్, జీలకర్ర అనేది ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాను, డైజెషన్కి చాలా మంచిది కదా అని చెప్పేసి. అలాగే నేను ఎర్లీ మార్నింగ్ డ్రింక్ కూడా జీరా వాటర్ తీసుకుంటూ ఉంటాను. సో అందుకనే జీలకర్ర ఎక్కువగా అవుతుందని చెప్పి ఇంటి ముందుకు వస్తే తీసుకున్నాను. నెక్స్ట్ ఇంకా కడిగిన గిన్నెలు ఉంటాయి సదిరేస్తున్నాను. అలాగే కూరగాయలు అట్ the same time 2 పనులు కూరగాయలు కట్ చేసుకున్నాను అనమాట. సో ఇంకా ఎవ్రీ సండే లాగానే ఈ సండే కూడా కీమానే స్పెషల్ మా ఇంట్లో. ఇంకా చికెన్ జోలికి అయితే మేము వెళ్ళట్లేదు. ఫిష్ తీసుకొస్తుంది, ఒడవదు, ఫిష్ తింటాం కానీ అన్నం తినము. సో నేను ఫిష్ కూడా నేను ఎప్పుడూ ట్రై చేయలేదు సార్, బట్ ఒకసారి ట్రై చేయాలి. ఊరికి కీమా తిని తిని ఎవ్రీ సండే అదే తిని తిని చాలా బోర్ కొడుతుంది. చికెన్ని బాగా మిస్ అవుతున్న ఫీలింగ్ అయితే నాకు వస్తుంది. మరి తీసుకురావాలా అని చెప్పేసి మా హస్బెండ్ అన్నారు. ఇంకా వద్దులే, ఎట్లాగో ఆగినాం, మళ్ళీ ఎండాకాలం వేడి ఎందుకులే అని చెప్పి చూస్తున్నాం అనమాట. ఇంకా నెక్స్ట్ సండే కంపల్సరీగా చికెన్ తెచ్చుకోవాలి, ఎందుకో చికెన్ బిర్యానీ చేసుకోవాలని క్రేవింగ్స్ వస్తున్నాయి నాకైతే.
ట్రై చేయాలి. సో ఒకవైపు అయితే మేము ఎవ్రీ సండే ఖచ్చితంగా బగారా రైస్ వేసుకుంటామండి, మా మందమే. అందులో ఎక్కువ స్పైసెస్ వాడను నేను, ఎందులో కూడా లైట్గా వాడతాను. అసలు లవంగాలైనా యాలకులైనా అసలు రెండు రెండు అట్లా ఉండి లేనట్టుగా ఉంటాయి నేను చేసే రెసిపీలో. సో ఒక పక్కన బగారా రైస్ చేస్తున్నాను. ఈరోజు బగారా రైస్లో కొంచెం నేను టమాటాలు కూడా యాడ్ చేశాను, జస్ట్ పలావ్ ఫ్లేవర్ వస్తుందని చెప్పేసి. సో స్పైసెస్, కూరగాయల ముక్కలు అన్నీ కొంచెం నూనె నెయ్యిలో వేయించేసుకొని కడుక్కున్న బాస్మతి రైస్లో కలిపేస్తాను. ఆ తర్వాత రైస్లోకి ఉప్పు, మన ధనియాల పొడి, జీరా పొడి, గరం మసాలా, నిమ్మకాయ రసం అవన్నీ వేసేసుకుంటాను అనమాట. సింపుల్గా బగారా రైస్ నా స్టైల్ అలానే చేస్తాను. మరోవైపు సింపుల్గా కీమా కర్రీ అయితే ప్రాసెస్ చూపిస్తున్నాను, ఎవ్రీ సండే చూపిస్తాను, ఇంకా అది కంటిన్యూ చేస్తున్నాను. ముందైతే ఆయిల్లో స్పైసెస్ కొంచెం షాజీరా, లవంగ, యాలకులు, పట్టా వేసేసుకొని ఫ్రై చేసుకొని ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర, ఉల్లాకు వేసాను ఈరోజు. అన్నీ కొంచెం మంచిగా ఫ్రై చేసుకొని మంచిగా కడుక్కున్న కీమాను కూడా వేసేసి ఇంకా మిగతా గరం మసాలా దినుసులు, సారీ స్పైసెస్ ఉంటాయి కదా, పసుపు, ఉప్పు, కారము, మసాలా దినుసులు అవన్నీ ఉంటాయి కదండి, ధనియాల పొడి, గరం మసాలా అవన్నీ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం వాటర్ వేసేసుకొని విజిల్ పెట్టుకొని ఉడికించుకోవడమే. సో మీలో ఎంతమందికి కీమా కర్రీ ఇష్టమో కామెంట్ చేయండి. సో ఎవ్రీ వీక్ కీమా అనేది తింటే మస్తు బోర్ కొడుతుంది కదండి. సో ఎవ్రీ సండే అంటే మేమైతే ఒక సండే చికెన్, ఒక సండే కీమా అలా ఆల్టర్నేట్గా ఎప్పుడైనా తెచ్చుకునే వాళ్ళము. ఇంకా ఈ మధ్యన ఇంకా చికెన్ బర్డ్ ఫ్లూ అంటున్నారని చెప్పి చికెన్ ఎగ్స్ అయితే అవాయిడ్ చేస్తున్నాం అన్నమాట. ఇంకా ఫైనల్లీ విజిల్ అయితే పెట్టేశాను, కీమా కూడా మంచిగా ఉడికింది. అండ్ ఫైనల్లీ ఇందులోకి కొంచెం కసూరి మెంతి అలాగే కొబ్బరి పొడి యాడ్ చేసుకుంటే సరిపోతుంది. కసూరి మెంతి వేసుకోవడం వల్ల మంచిగా మెంతి కూర వేసుకున్న ఫ్లేవర్ అనేది కూరకి తగులుతుంది అనమాట. ఈ కూరనే కాదు, సో ఏ కర్రీలోనైనా టమాటా వేసి ఏ గ్రేవీలో అయినా సరే కొంచెం కసూరి మెంతి వేస్తే బాగుంటుంది, అరోమా టేస్ట్ అనేది చాలా ఎక్కువ అవుతుంది, బాగుంటుంది, ట్రై చేయండి. సో ఇలా సింపుల్గా కీమా కర్రీ అయితే చేసేసుకున్నాము సండే రోజు. ఇంకా ఆఫ్టర్ that evening అయితే చిన్న నాప్ అయితే తీసేసుకొని ఇంకా కాఫీ తాగామన్నమాట. ఈ సమ్మర్ వచ్చిందంటే ఫ్యాన్స్కి ఏమవుతుందో ఏమో అర్థం కాదు, దాంట్లో బేరింగ్ పోవడము ఇంకేదో అవ్వడం అవుతూ ఉంటుంది. ఇంకా అది రిపేర్కి అయితే ఇచ్చేసి ఇంకా మా వారు ఇంకా చక్కగా ఫ్యాన్ అయితే క్లీన్ చేస్తున్నారు, దాని రెక్కలు ఉంటాయి కదా క్లీన్ చేస్తున్నారు. సో దీనివల్ల ఇది ఒక ప్రాఫిట్ అబ్బా, అది పోతే పోయింది కానీ ఫ్యాన్ అయితే క్లీన్ అవుతుంది. సో జనరల్గా ఆడవాళ్ళ మెంటాలిటీ ఇదే ఉంటుంది కదా. సో మనకు అది అందనప్పుడు మన ఇంట్లో హస్బెండ్స్ని అది కొంచెం తుడవండి అంటే ఇప్పుడు దాన్ని ఎవరు చూస్తున్నారు అని క్వశ్చన్ చేస్తారు. మనకేమో నీట్గా లేకపోతే ఎలానో అనిపిస్తుంది. నాకు అనిపించింది ఇది పోయిందే నయమైంది, చక్కగా పండగ కూడా వస్తుంది, క్లీన్ అయిపోయింది ఫ్యాన్ అనిపించింది అనమాట. సో అలా క్లీన్ మంచిగా అది ఆ పనిలో ఉండే మా వారు ఇంకా ఆ రోజు ఇంకా నేను కూడా ఆయనకి హెల్ప్ చేశాను. ఇంకా ఈవినింగ్ వచ్చేసరికి ఇంకా పెసరపప్పు నానబెట్టనుండే మండే రోజు నేను బ్రేక్ఫాస్ట్ బెసర చిల్లా మూంగ్ దాల్ చిల్లా చేశాను. కొంచెము డైటింగ్ రెసిపీ అనుకోవచ్చు. ఇందులో బియ్యం ఏమీ యాడ్ చేయలేదండి, జస్ట్ పెసరపప్పుని శుభ్రంగా వాష్ చేసుకొని ఒక 4-5 గంటలు నానబెట్టేసాను, తర్వాత రుబ్బేసాను అనమాట. అలాగే ఈవినింగ్కి ఇంకా రైసే ఖచ్చితంగా సండే రోజు ఈవినింగ్ రైసే ఉంటుంది, చపాతీలు ప్రోగ్రామ్ పెట్టుకోను.
తర్వాత కాఫీ తాగేసి ఇంకా రైస్ కూడా కడిగేసి పెట్టేశాను. అండ్ ఫైనల్లీ ఇంకా ఖాళీగా ఉంటే ఏదో ఒకటి తినాలనిపిస్తూ ఉంటుంది కదా. ఇది చాక్లెట్ ఫ్లేవర్ ఉన్న మఫిన్స్. సో మొత్తం 3 ఫ్లేవర్స్ బుక్ చేశానని చెప్పాను కదా, అందులో ఇంకో ఫ్లేవర్ అనమాట, అది కూడా టేస్ట్ చేసేసాము. సో అన్నిట్లో కూడా 3 3 పీసెస్ వచ్చాయి. అండ్ ఒక్క ప్రైస్ వచ్చేసి 70 అబోనో ఏమో ఉంది. సో అదే నేను 100 బిలో 200 రూపీస్కి నేను చక్కగా ఇంట్లో అన్ని ఇంగ్రీడియంట్స్ అన్నీ కొనేసి ఇంట్లో ట్రై చేశాను. రాగి ఫ్లేవర్తో చాలా బాగా వచ్చింది. ఏం చేసినా చెప్పుకోవడం కాదు కానీ టేస్ట్ మాత్రం అమృతంగా ఉంది. మీకు కూడా తప్పకుండా షేర్ చేస్తాను. అండ్ ఫైనల్లీ మండే కోసం కూరగాయలన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. అండ్ మండే రోజు పెసరు చిల్లా అని చెప్పాను కదా, అండ్ ముంగ్దాల్ చిల్లా అని చెప్పి దానికోసం అని కొబ్బరి ముక్కలు ఉండే కొబ్బరి చట్నీ చేద్దామని అవన్నీ కట్ చేసి పెట్టుకుంటే తెల్లారి లేవగానే పని ఎక్కువగా అనిపించదు కాబట్టి అలా కట్ చేసి పెట్టుకుంటాను. కలర్ చేంజ్ అయ్యేవి అలాంటివి మట్టుకు, అంటే ఆనియన్, ఆలు ఇలాంటివి కాకుండా మిగతావన్నీ కూడా కట్ చేసి పెట్టుకుంటాను అనమాట. అండ్ ఫైనల్లీ మండే రోజు అయితే నేను వంకాయ మసాలా కర్రీ చేశాను. సో ఆ రెసిపీ మీకు కావాలంటే చెప్పండి, షేర్ చేస్తాను. సో దానికోసమని మసాలాకి మనము నువ్వులు, కొబ్బరి పొడి, పల్లీలు ఇలా వేయించుకుంటారు కదా, అవన్నీ కూడా వేయించి పెట్టుకుంటే మార్నింగ్ లేవగానే టక్ టక్కున దాన్ని పేస్ట్ చేసేసుకొని పెట్టేసుకుంటే అయిపోతుంది కదా అని చెప్పేసి, ఇక ఖాళీ టైంలో ఇంకా ఆడవాళ్ళకి ఖాళీగా ఉండకుండా ఏదో ఒక పని చేయాలని ఉంటూ ఉంటుంది కదా. అది మన ఆడవాళ్ళ హక్కేమో, మన ఆడవాళ్ళ జన్మ హక్కో తెలియదు కానీ ఖాళీగా ఉన్నామంటే సరే ఆ పని చేయకపోతే ఈ పని చేయకపోతే మన ఆలోచనలోకి వెళ్ళిపోతూ ఉంటాము. అండ్ ఫైనల్లీ ఇలా అన్నీ కూడా మంచిగా ఫ్రై చేసి పెట్టుకున్నాను. ఆ తర్వాత జీరా పౌడర్ కూడా చేసి పెట్టుకున్నాను అనమాట. సో జీరా పౌడర్ అయిపోయి దగ్గర దగ్గర 10 డేస్ అయిపోయింది. రోజు రేపు చేసుకుందాం, రేపు చేసుకుందాం, రేపు చేసుకుందాం అని బద్ధకం అయిపోతూ ఉంటుంది. ఒకసారి ఇలా స్టోర్ చేసి పెట్టుకున్నామంటే 1 మంత్ దాకా వస్తూ ఉంటుంది అనమాట. సో అలా అన్ని రెడీ చేసి పెట్టుకుంటాను నేను. జీరా పౌడర్, వంకాయ మసాలాకి మసాలా పౌడర్ అవన్నీ రెడీ చేసి ఇంకా రెడీగా పెట్టుకుంటే మండే తొందరగా క్విక్గా రెసిపీ చేయొచ్చు అని చెప్పేసి ప్లాన్ అనమాట. సో that's it అండి Sunday Vlog. అంతే, ఎక్కువ ఎక్కువ ఏం షూట్ చేయలేదు. అండ్ ఫైనల్లీ జ్యూస్ అయితే మా వారు ఆ రోజు కొబ్బరి నీళ్ళు తీసుకొచ్చారు. దాంతోపాటు లేత పచ్చి కొబ్బరి ముక్క ఉంటుంది కదా లోపల కొబ్బరి బోండాలో, ఆ పచ్చి కొబ్బరి తురుము కొన్ని పాలు పోసి నా కోసం ఇలా మిల్క్ షేక్ చేశారనమాట. So lovely husband. So అంటే యాక్చువల్లీ నాకు చేతగానప్పుడు, పని ఎక్కువైనప్పుడు ఆయన ఇంట్లో ఉంటే నాకు ఖచ్చితంగా ఏదో ఒకటి చేసి ఇస్తూ ఉంటారు. అలాంటి అర్థం చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా ఆడవాళ్ళకి ఇంకేం కావాలి చెప్పండి. సో ఇదండి Sunday Vlog. వ్లాగ్ నచ్చితే ఒక లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మొదటిసారి మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం వీడియోని అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వస్తాయన్నమాట. ప్లీజ్ కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు thank you, bye.